హరి శ్రీనివాస. శివమానస పూజలోని మొదటి శ్లోకం. రత్నైః కల్పితమానసం హిమజలైః స్నానం చ దివ్యాంబరం నానారత్నవిభూషితం మృగమదా మోదాంకితం చందనం జాజీచంపకబిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. పూజను ప్రారంభించటానికి మనం కళ్ళు మూసుకొని కూర్చుందాం. ఈ మానసిక పూజలో మామూలు పూజలో ఉన్నటువంటి పూర్వ భాగం అనేది ఉండదు. కాబట్టి మధ్యమ భాగం అంటే మధ్య భాగంతోనే ప్రారంభమవుతుంది. ముఖ్య భాగం అని కూడా అంటాం కదండి. కనుక మొదట మనం ఆ సదాశివుణ్ణి, రుద్రుణ్ణి ఆహ్వానిస్తున్నాం. మరి అంతటి పరమాత్మ మన హృదయంలోనే ఎప్పుడూ ఉంటారు కదండి. మన హృదయంలో స్థాపితమైనటువంటి ఆ పరమాత్మను జాగృతి చేయాలి అంటే మేల్కొల్పాలి. ఆయన మరి ఎక్కడో ఉండడు కదా. మనం కళ్ళు మూసుకొని మన హృదయంలో ఉన్న ఆయన్ని మేల్కొల్పాలన్నమాట. ఆయన ప్రెజెన్స్ని, ఆయన మన హృదయంలోనే ఉన్నాడు అనేదాన్ని మనం అనుభవించాలి. మరి అంతటి మహానుభావుడు అయినటువంటి ఆ పరమాత్మ వచ్చాక, మన హృదయంలోకి వచ్చాక, మనము మామూలుగా మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే రండి కూర్చోండి అని సోఫానో చైరో చూపిస్తాం. అలాగే మనకి గురువు లాంటి, అంటే గురువుకి సమానంగా, లేదంటే గురువే ఒక గురువు వచ్చారనుకోండి, ఆయనకి ఎలా ఆహ్వానం పలుకుతాం? మన గురువు వచ్చారు కాబట్టి ఆ చైర్ కొంచెం స్పెషల్గా ఉండాలని ఆ చైర్ పైన ఏదో కప్పడము, ఒకటి మెత్తటి దిండు పెట్టి వాళ్ళకి సుఖాసనం అంటాం కదండి. సుఖంగా కూర్చోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళపైన గౌరవభావంతో, వాళ్ళపైన ప్రేమతో సరిగా ఉందా లేదా అని అన్నీ చెక్ చేసుకొని, చక్కగా ఉందా లేదా అని చూసుకొని అందంగా కనిపించాలి అని దానిపైన ఒక చక్కటి బెడ్షీటో ఏదో ఒకటి కప్పి వాళ్ళని రండి అని పిలిచి కూర్చోబెడతాం. మరి స్వయంగా ఆ భగవంతుడే వస్తుంటే మరి మనము ఆయనకి ఎలాంటి ఆసనాన్ని మనం ఆఫర్ చేయాలి చెప్పండి? అంటే అద్భుతమైనటువంటి ఆసనాన్ని మనము ఆయనకి కూర్చోవడానికి ఆహ్వానించాలి. అది ఎలా ఉండాలి అంటే వజ్రాలతో, రత్నాలతో, మణులతో పొదిగి ఉన్న సింహాసనాన్ని వేసి కూర్చోబెడుతున్నాం. ఇక్కడ ఆవాహయామి, ఆసనం సమర్పయామి అంటాం కదండి పూజ చేసేటప్పుడు. అలాగే ఈ మానసిక పూజ, మానస పూజ చేసేటప్పుడు కొంచెం కూడా పిసినారితనాన్ని మనం వాడకుండా చక్కగా, మనకి ఇక్కడ ఏమైనా ఖర్చు అవుతుందా, కొనాలా మనం? లేదు కదా, ఊహించుకుంటున్నాం. ఊహించుకునే దాంట్లో కూడా పీనాసితనాన్ని మనం చూపించకూడదు కదండి. మరి అందుకని రత్న ఖచ్చితమైనటువంటి ఆసనాన్ని అలంకరించమని ఆ పరమశివుణ్ణి అడుగుతున్నామన్నమాట. అంటే ఆ సదాశివుడు ఆసనాన్ని స్వీకరిస్తే ఆ ఆసనానికే అలంకారం. అంతేకాని అలంకారభరితమైన ఆసనంలో ఆయన కూర్చోవడం కాదు, ఆయన కూర్చున్న తర్వాతే ఆ ఆసనం అలంకారప్రాయమైనది అని అర్థం. అలాగే ఇందులో ఉన్న గూఢార్థం ఏంటి అని చూసుకుంటే, నా మనస్సు అనే ఆసనంలో కూర్చో స్వామి అని మనం ఆహ్వానం పలుకుతున్నాం. ఇక్కడ స్థిరమైన ఠీవితో కూడుకున్నటువంటి విశ్రాంతభరితమైన, ఎలాంటి ఇబ్బందికరం కాకుండా, ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి ఆసనం అన్నమాట. ఇక్కడ ఒకటి మనం మర్చిపోకూడదు, ఏంటండి అంటే ఆ ఆసనం అంటే మరేంటో కాదు, మన మనస్సే అని. అది ఎలా ఉండాలి మరి ఆ మనస్సు అంటే స్థిరంగా ఉండాలి. అంటే స్థిరమైన ఆలోచనలతో సక్రమమైన మార్గంలో ఉన్నటువంటిదిగా, ఏ ఇబ్బందులు అంటే మనకి బాహ్యమైన సుఖదుఖాలు, కష్ట నష్టాలు ఇలాంటివి ఏవి గుర్తుకు రాకుండా పూర్తిగా ఆయనకి దాసోహం అయిపోయి ఆయనలోనే మైమర్చిపోవాలన్నమాట. అలా స్థిరంగా ఆయనకి ఏ ఇబ్బంది కలగకూడదు. మరి మన మనసులోకి రాగానే మన మనసు గజిబిజిగా ఉంటే ఆయన ఎలా వస్తారండి? అలా అది నిగూఢమైన అర్థం అదనమాట అక్కడ. అప్పుడు మన మనసు ఎలా మారిపోవాలి? అలంకార ప్రియంగా మారిపోవాలన్నమాట, స్థిరంగా మారిపోవాలి. మన మనస్సు స్థిరమైన కైలాస పర్వతంలాగా, ఆయన నివసించే కైలాస పర్వతంలాగా మారిపోవాలి అని చెప్తున్నారు. ఇక ఇలా మన హృదయంలోకి ప్రయాణించి అలసి సొలిసి వచ్చిన ఆ పరమాత్మకు సేద తీరడానికి స్నానం చేయమని చెప్పాలి మనం. మరి స్నానం చేయడానికి ఆ పరమాత్మకు ఎలాంటి నీరు ఇవ్వాలి అంటే హిమజలం, అంటే ఆ హిమాలయాలలోని నుండి వచ్చిన చల్లటి నీటిని ఇవ్వాలి. అంటే ఇక్కడ అభిషేకం చేయడం అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన నివసించేది హిమాలయాలలో కాబట్టి మనం ఆ చల్లటి నీటిని ఆయనకు, ఆ గంగాజలాన్ని ఇచ్చి స్నానానికి ఆఫర్ చేయాలన్నమాట. అంటే ఆ గంగాజలంతో మనం అభిషేకం చేయాలి అని.
ఓం నమ శివాయ స్నానం సమర్పయామి అంటూ మన మనస్సులో ఆ గంగాజలంతో అభిషేకం చేస్తున్నట్టు ఊహించుకోవాలి. ఎందుకంటే ఆ పరమశివుడు సదా అభిషేక ప్రియుడు కాబట్టి. ఇక దీని అర్థం ఏంటి, ఒరిజినల్ అర్థం అంటే నిగూఢ అర్థం ఏంటి అని చూసుకుంటే, మన మనస్సులో ఉన్న కల్మషాలు, ఇలా కల్మషాలన్నింటినీ గంగ లాంటి పవిత్రమైనటువంటి జలంతో శుభ్రం చేసుకోవాలి అని. ఇంకా ఇంకా డీప్ మీనింగ్ చూసామంటే, మనము ఎప్పుడైతే ఆయనతో మమేకమైపోతామో మనకు తెలియకుండా మన కళ్ళల్లో నీళ్లు అలాగే వచ్చేస్తాయి. ఇది మనందరము ఎప్పుడో ఒకసారి ఈ అనుభవాన్ని చూసిన వాళ్ళమే, పొందిన వాళ్ళమే. మరి అలాంటి గంగ లాంటి నిష్కల్మషమైనటువంటి ఆ కన్నీటితో మన మనసులో ఉన్న కల్మషాలన్నింటినీ తొలగించుకొని స్వచ్ఛతను సంతరించుకోవాలి, ఏకాగ్రతను తెచ్చుకోవాలి అనేటువంటి అటువంటిది ఇన్నర్ మీనింగ్ అండి దీనికి. మరి ఇక స్నానమైంది. స్నానమయ్యాక మనం వస్త్రాలను సమర్పించాలి. ఓం నమ శివాయ వస్త్రం సమర్పయామి. మరి ఎలాంటి వస్త్రం ఇవ్వాలి? ఆ మహిమాన్వితమైన ఆ పరమేశ్వరునికి, సుందరేశ్వరునికి, కామేశ్వరునికి ఎలాంటి వస్త్రం ఇవ్వాలి, ధరిస్తే ఆయన ఆనందిస్తాడు అంటే, ఆయనేమో ఆనందంగా గజ చర్మాన్ని ధరిస్తాడనమాట. మనమేమో బాగా కనపడాలని చెప్పి కంచిపట్టు చీరలంట, ఇవంట అవంట, పట్టు పీతాంబరాలు అని వేసుకుంటాం. కానీ ఆయనేమో నేను బాగా కనపడకూడదని గజ చర్మం ధరిస్తాడట. ఎందుకంటే బాహ్య ఆకర్షణకు కాదు కదా, అంతఃశుద్ధికి, అంత సౌందర్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి అని ఆయన ఇండైరెక్ట్గా ఇక్కడ మనకి చెప్తున్నారనమాట. అంటే మన మనస్సులో ఉన్న అహంకారం, చంచల బుద్ధి ఇవేమీ లేకుండా ఉండాలి అని. మరి ఇక్కడ ఎలాంటి వస్త్రాన్ని సమర్పిస్తున్నాం అంటే దివ్యాంబరమైనటువంటి దేవతా వస్త్రాలను సమర్పిస్తున్నాం. ఎలాంటివి, ఏం రంగువి అంటే పీతాంబరధారి ఆయన పసుపు రంగు దేవతా వస్త్రాలు మానసికంగా మనం ఇక్కడ సమర్పిస్తున్నాం. మరి ఇక్కడ గూఢార్థం ఏంటి అని చూసుకుంటే, ఇక్కడ నన్ను నేను చెడు ఆలోచనలతో, భావనలతోనూ, అలాంటి ఆ భావనలనే దుస్తులతో కప్పుకొనున్నాను నేను. మరి అలాంటి బట్టలను నేను తీసివేసి స్వచ్ఛంగా నన్ను నేను నీకు అర్పించుకుంటున్నాను అని నిగూఢార్థం.
రామకృష్ణ పరమహంస అంటారట, ఆ దేవి దగ్గరకు చిన్న పిల్లవాడిగా వెళ్ళాలి అని. అంటే దీంట్లో మీనింగ్, ఇన్నర్ మీనింగ్ ఏంటి? చిన్న పిల్లవాడు ఎందుకు అవ్వాలి అంటే చిన్న పిల్లల మనసు నిష్కల్మషంగా ఉంటుంది. వాళ్ళు మనసులో ఏది ఉంటే అదే చెప్తారు, అదే మాట్లాడతారు. స్వచ్ఛమైన మనస్సు. అంతేకాకుండా వాళ్ళకి సిగ్గు, బిడియం అలాంటివి ఏమీ తెలియదు. వాళ్ళకు ఏం వేసుకున్నామో ఏం వేసుకోలేదో అనేది భేదం అనేది వాళ్ళకి తెలియదు అనమాట. అమ్మకు పిల్లవాడు ఎలా ఉన్నా ముద్దుగానే ఉంటాడు. మరి అలాగే ఆ పిల్లవాడు కూడా అమ్మ దగ్గరికి నేను వెళ్తున్నాను, నేను బాగా రెడీ అయ్యి వెళ్ళాలి అన్న ఆలోచన ఉండదు. అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలంతే, నేను ఎలా ఉన్నాను ఏంటి అనేది చూసుకోవడం అనమాట. అమ్మని చూడగానే ఆర్తిగా ప్రేమగా దగ్గరికి వెళ్ళిపోయి పట్టుకునేస్తాడు. అలాగే మనలో ఉన్న భయం, సంకోచం, సిగ్గు ఇలాంటివన్నింటినీ వదిలేసి మన మనస్సును అలా చిన్న పిల్లవాడిలాగా స్వచ్ఛంగా మారిపోయి ఆయనకు అర్పించేయాలన్నమాట. తర్వాత అలంకారం. ఇక అలంకారం చేయాలి. ఓం నమ శివాయ ఆభరణం సమర్పయామి అంటే ఆయనేమో వైరాగి, భస్మాన్ని ధరిస్తాడు. నాగభూషణుడు నాగుపాముల్ని మెడలో వేసుకుంటాడు. ఇలాంటి శివునికి మన మనస్సులో ఎలాంటి ఆభరణాలతో అలంకరించాలి అంటే నానారత్న విభూషితం అంటే రకరకాల, అంటే ఎన్నో రకరకాల రంగురంగుల రత్నాలతో, వజ్రాలతో, బంగారంతో చేసిన హారాలను సమర్పిస్తాను అని. మరి ఆధ్యాత్మిక పరంగా చూస్తే ఆ భగవంతునికి ఎంత ప్రాధాన్యతను మనం ఇస్తాం అంటే మనకంటే ఎక్కువగా ఆయనకే ఇస్తాం ఆటోమేటిక్గా. అదే అందరికీ తెలిసిందే. నేను ఎవరికి ఇంపార్టెన్స్ ఇచ్చేది అంటే నీకే, అంతేకాని ఆ బంగారానికి వజ్రాలకి కాదు. నువ్వే నాకు అత్యంత ప్రియమైన విలువైన ఆభరణం, ఆభూషణం అంతా నువ్వే అని అనేటటువంటి అర్థం అన్నమాట. ఇక్కడ నా మనస్సుకి దగ్గరగా ఉన్నది నువ్వు మాత్రమే అని చెప్తున్నామన్నమాట. ఇక మిగిలిందేంటి అంటే ఓం నమ శివాయ గంధాంధారయామి, గంధం సమర్పయామి. మరి గంధాన్ని సమర్పించాలి. అది ఎలాంటి సువాసనలతో ఉండాలి గంధం అంటే? అంటే చందనం అనేదే ఒక అద్భుతమైనటువంటి సువాసనతో ఉంటుందన్నమాట. మరి అలాంటి చందనానికి మళ్ళీ కస్తూరి మృగం నుంచి తీసిన కస్తూరి బంక అంటారు. ఆ కస్తూరి అంటాం కదండి, ఆ దాంట్లోంచి వచ్చే సుగంధ పరిమళభరితమైనటువంటి ఒక ద్రవం అన్నమాట. దాన్ని ఈ చందనంలో కలిపి ఇంకా ఇంకా పరిమళభరితమైనటువంటి ఆ గంధాన్ని నీకే సమర్పిస్తున్నాను అని అనమాట. మరి దీంట్లో ఆధ్యాత్మిక పరంగా మనం చూసుకుంటే మనము ఎటువంటి దాంతో కూడా సంబంధ బాంధవ్యాలను, అనురాగాలను పెంచుకోకూడదు. నాకున్న ప్రేమ, అనురాగం, బాంధవ్యం అంతా నీతోనే, అంతే తప్ప వేరే ఇంకొకటితో ఏదీ లేదు, అన్నీ నీతోనే అని చెప్పడం అన్నమాట. ఆ పైన జాజీ చంపక బిల్వ పత్ర రచితం అంటే మనము పువ్వులతో అష్టోత్తరం చేస్తాం, సహస్రనామాలు చేస్తాం. ఆ దేవుళ్ళు ఏ ఏ దేవుళ్ళకి చేసినప్పుడు ఆ దేవుళ్ళకి ఇష్టమైనటువంటి పువ్వులు తీసుకొని వచ్చి మనం ఇష్టంగా పూజ చేస్తుంటాం. మరి మల్లికార్జునుడు అయినటువంటి ఈశ్వరుణ్ణి అన్ని రకరకాల పువ్వులతో కూడిన పూలమాలతో నిన్ను నేను పూజిస్తున్నాను. ఇది మానసిక పూజ, మానస పూజ కాబట్టి ఇక్కడ మనం పీనాస్తనం చూపించకుండా అన్ని రకరకాల సుగంధభరితమైన అన్ని రకాల పూలతో మాల కట్టి ఆ మాలని నీకు అర్పిస్తున్నాను అని చెప్తున్నారనమాట. మరి దీన్నే ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే మంచి ఆలోచనలు అనేటటువంటి పూలతో గుచ్చిన మాలను నీకు సమర్పిస్తున్నాను. పువ్వులు ఎలాగైతే వాటి వాసనతో చుట్టుపక్కల ప్రదేశాలంతటికీ సువాసనను సుగంధ పరిమళాలతో నింపుతుందో అలాగే నేను వేసే ఈ మంచి ఆలోచనలు అనేటటువంటి పువ్వుల మాల వల్ల నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. అలాంటి నా హృదయ పుష్పాన్ని నీకు అర్పిస్తున్నాను అని చెప్తున్నాం. ఇక తర్వాతది ధూపం సమర్పయామి అంటూ స్వామికి మంచి వాసన గల ధూపాన్ని వెలిగిస్తాం. అంటే మన మనస్సులో ఉన్న మాలిన్యాలను పోగొట్టే నీ నామం అనే సువాసనాభరితమైన ధూపంతో నా మాలిన్యాన్నంతా తొలగించి మంచి సంస్కారాన్ని ఇవ్వు అని ప్రార్థిస్తున్నాం ఇక్కడ. ఓం నమః శివాయ దీపం సమర్పయామి. దీపం అంటేనే వెలుగు. నాలోని అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగును నింపు, వెలుగుతో నా హృదయాన్నంతా నింపు, అలాంటి వెలుగును నాకు ప్రసాదించు అని వేడుకుంటున్నాం. అలాగే ఆధ్యాత్మిక భావంతో చూస్తే మానస పూజలో మనం ఏకారతి, త్రయారతి, పంచారతి, కర్పూరం హారతి ఇలా ఎన్నో చేసుకోవచ్చు. ఎన్ని హారతులైనా మానసిక పూజలో మనం, మానస పూజలో మనం చేసుకోవచ్చు.
ఇలా ఈ 9 రకాల విధానాలతో ఆ పశుపతిని నా మనస్సులో ప్రార్థిస్తున్నాను. అన్ని జీవులకు ప్రభువైనటువంటి ఓ దేవాది దేవా, నేను భక్తి భావంతో అర్పించేటటువంటి ఈ నైవేద్యాన్ని స్వీకరించి నన్ను కరుణించు. ఇక్కడ మనం చేసే రకరకాల పదార్థాలు కాదండి, మన భక్తినే నైవేద్యంగా చేసి అర్పిస్తున్నాను అనే భావనతో ఈ మానస పూజను చేయాలన్నమాట. హరే శ్రీనివాస.